ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. రుద్రాధ్యాయము చమకములోని గణిత రహస్యము. అంతట నేను, రాజా, పూర్వజన్మలోని పరిస్థితుల దృష్ట్యా మీ వద్దనున్న తోటకూర ఎంతో విలువైనది. అయితే ప్రస్తుతము మీరున్న అత్యున్నత స్థితి దృష్ట్యా ఆ తోటకూర అత్యల్పమైనది. మణులు, రత్నములు, బంగారము వంటివి దానముయ్యదగిన ఈ స్థితిలో మీరు తోటకూర ఎంత దానము చేసినను అందుకు వంద రెట్లు తోటకూర మీకు లభించును, కానీ అంతకంటే మరేమీ రాదు అని అంటిని. నా మాటలకు రాజు ఎంతో సంతోషించెను. నేను యథాలాపముగా ఇచ్చిన జవాబునకు రాజు తన స్వీయ పూర్వకారణము తెలుపుట నా మనస్సునకు ఊరట కలిగించినది. శ్రీచరణుల కృపా విశేషమున గాడిదను అధిరోహించే గండము తప్పినదని భావించి తిని. శుక్లాంబరధరం విష్ణుం అను పవిత్ర శ్లోకమునకు తప్పుడు అర్థము వినోదము కోసము చిన్నప్పుడు చెప్పిన దానికి ఇదివరకే గాడిదను అధిరోహించడం జరిగినది. ఇప్పుడు చాలా అవమానకరమైన పరిస్థితిలో గాడిదనెక్కెడు గండము తప్పించినందులకు శ్రీపాద శ్రీవల్లభుల వారికి మనస్సులోనే ప్రణామములు అర్పించి తిని. ఇక రెండవ పరీక్ష ప్రారంభమాయెను. రాజునకు అత్యంత ప్రియమైన మూగభాషలో పరీక్ష మొదలాయెను. రాజగురువులు నన్ను పరీక్షించుట మొదలెడిరి. రాజగురువులు తమ వేళ్లను చూపుచూ ఒకటా రెండా అని సైగలతో ప్రశ్నించిరి. నీవు ఒక్కడివే వచ్చుచున్నావా, లేక మరొకరెవరైనా తోడున్నారా అను అర్థముతో రాజగురువులు అడుగుతున్నారనుకొని ఒక్కడినే వచ్చితినని ఒకవేలు చూపించుతూ సైగలతో నేను ఉత్తరమిచ్చి తిని. తదుపరి వారు మూడు వేళ్లను చూపించిరి. మూడు సంఖ్య నాకు దత్తాత్రేయుల వారిని స్ఫురింపజేసినది. మీరు దత్తభక్తులా అని ప్రశ్నించి అనుకుంటుని. భక్తి అనున్నది గుప్తముగా ఉండవలసినదని భావించి పిడికిలిని బిగించి చూపి ఇది రహస్యమైన విషయమనియు అది హృదయాంతరంగమునందలి విషయమనియు తెలియజేసి తిని. దానికి రాజగురువులు తీయటి తినుబండారములు బతిమాలు ధోరణిలో సైగలతో ఇవ్వబోయిరి.
నేను అది వలదని వారించుతూ నా వద్దనున్న అటుకుల మూటను చూపి అందుండి కొన్ని అటుకులను తీసి వారికి ఇచ్చి తిని. నాకు తీయటి తినుబండారముల కంటే అటుకుల యందు ఇష్టం ఎక్కువనియు మీకు కూడా వీటి రుచులు తెలుసుకోవచ్చుననియు నా భావము. అప్పుడు రాజగురువులు ఉదాత్త స్వరముతో, రాజా, ఇతడు గొప్ప పండితుడు, వేద వేదాంగములను ఆపోసన పట్టిన మహాపండితుడు తెలియచున్నది. ఇతడు మూగభాషలో కూడా మహాపండితుడిని శ్లాఘించెను. నాకంతయు అయోమయముగా ఉన్నది. అప్పుడు రాజగురువు రాజునికిట్లు తెలియపరిచెను. రాజా, శివకేశవులను వారు ఇద్దరున్నారు కదా, వారిద్దరూ ఒకటేనా వేరువేరా అని ప్రశ్నించి తిని. ఒకవేలు చూపుతూ ఇతడు వారిద్దరూ ఒకటేనని తెలియజేశాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ముగ్గురున్నారు కదా అని మూడు వేళ్లను చూపి తిని. అందులోకితడు తన ముష్టి బిగించి ఒక చేతికి ఐదు వేళ్లు ఉన్నను అవి సమిష్టిగా లేవా అని ఎదురు ప్రశ్నించెను. నన్ను తమ శిష్యునిగా స్వీకరించవలసినదని మధుర పదార్థములను ఇవ్వబోతిని. తనకటువంటి శిష్య ప్రశిష్యుల గోల ఏమీయూ లేదనియు, కుచేలుని వలె తను సంతుష్టితో జీవించే వ్యక్తినియు తెలియజేయుచు నా అభ్యర్థనను కాదని తన వద్దనున్న అటుకులను నాకిచ్చెను. నేను దిగ్భ్రాంతుడనైతిని. ఆహా, లోకములోని మనస్సులు వాటి ఆలోచనలు అర్థము చేసుకున్న పద్ధతులు ఎంత విభిన్నమైనవని ఆశ్చర్యపోయితిని. ఇక మూడవ పరీక్ష, ఆఖరు పరీక్ష. రాజగురువు చమకములోని పనసలను చదువుతూ వాటి అర్థమును వివరించమనెను. శ్రీవల్లభులను తలుచుకొని నాకు తోచిన రీతిగా ఇట్లు వ్యాఖ్యానించి తిని. ఏకాచమే అనగా ఒకటి, త్రిసస్యమే అనగా ఒకటికి మూడు కలిపి వర్గమూలము కనుగొనగా రెండు, పంచచమే అనగా నాలుగునకు ఐదు కలుపగా తొమ్మిది వచ్చును, దాని వర్గమూలము మూడోగును. సప్తచమే అనగా ఇందాక వచ్చిన తొమ్మిదికి ఏడు కలుపగా పదహారు వచ్చును, దాని వర్గమూలము నాలుగు. నవచమే ఇందాక వచ్చిన పదహారుకు తొమ్మిది కలుపగా ఇరవై ఐదు వచ్చును, దాని వర్గమూలము ఐదు. ఏకాదశచమే అనగా ఇందాక వచ్చిన ఇరవై ఐదునకు పదకొండు కలుపగా వచ్చిన ముప్పది ఆరునకు వర్గమూలము ఆరు. త్రయోదశచమే అనగా ముప్పై ఆరునకు పదమూడు కలిపి వర్గమూలమును కనుగొన్న ఏడు వచ్చును. పంచదశచమే అనగా నలభై తొమ్మిదికి పదిహేను కలిపిన అరవై నాలుగు వచ్చును, దాని వర్గమూలము ఎనిమిది. సప్తదశచమే అనగా అరవై నాలుగుకు పదిహేడు కలిపిన ఎనభై ఒకటి వచ్చును, దాని వర్గమూలము తొమ్మిది. నవదశచమే అనగా ఎనభై ఒకటికి పంతొమ్మిది కలపగా నూరు వచ్చును, దాని వర్గమూలము పది.
ఏకవింశతిశ్చమే అనగా నూరుకు ఇరవై ఒకటి కలుపగా నూట ఇరవై ఒకటి వచ్చును. దాని వర్గమూలము పదకొండు. త్రయోవింశతిశ్చమే అనగా నూట ఇరవై ఒకటికి ఇరవై మూడు కలుపగా నూట నలభై నాలుగు వచ్చును. దాని వర్గమూలము పన్నెండు. పంచవింశతిశ్చమే అనగా నూట నలభై నాలుగుకు ఇరవై ఐదు కలపగా నూట అరవై తొమ్మిది వచ్చును. దాని వర్గమూలము పదమూడు. సప్తవింశతిశ్చమే అనగా నూట అరవై తొమ్మిది ఇరవై ఏడు కలుపగా నూట తొంభై ఆరు వచ్చును. దాని వర్గమూలము పద్నాలుగు. నవవింశతిశ్చమే అనగా నూట తొంభై ఆరుకు ఇరవై తొమ్మిది కలుపగా దాని వర్గమూలము పదహైదు. ఏకత్రింశతిశ్చమే అనగా రెండు వందల ఇరవై ఐదుకు ముప్పై ఒకటి కలుపగా రెండు వందల యాభై ఆరు వచ్చును. దాని వర్గమూలము పదహారు. త్రయోవింశతిశ్చమే అనగా రెండు వందల యాభై ఆరుకు ముప్పై మూడు కలుపగా రెండు వందల ఎనభై తొమ్మిది వచ్చును. దాని వర్గమూలము పదిహేడు. పంచవింశతిశ్చమే అనగా రెండు వందల ఎనభై తొమ్మిదికి ముప్పై ఐదు కలుపగా మూడు వందల ఇరవై నాలుగు వచ్చును. దాని వర్గమూలము పద్దెనిమిది. సప్తత్రింశతిశ్చమే అనగా మూడు వందల ఇరవై నాలుగుకు ముప్పై ఏడు కలుపగా మూడు వందల అరవై ఒకటి వచ్చును. దాని వర్గమూలము పంతొమ్మిది. నవవింశతిశ్చమే అనగా మూడు వందల అరవై ఒకటికి ముప్పై తొమ్మిది కలుపగా నాలుగు వందలు వచ్చును. దాని వర్గమూలము ఇరవై. నా వ్యాఖ్యానము సభలోని పండితులను ఎంతగానో అలరించినది. నా వ్యాఖ్యానము నాకే ఆశ్చర్యముగా తోచినది. మరలా నేనిట్లు వచించి తిని, ఇది అంతయును సృష్టి పరమాణువుల యొక్క రహస్యము. ఇది కాణాద మహర్షికి తెలియను. పరమాణువుల సూక్ష్మకణము సంఖ్యాభేదమును పట్టి వివిధ ధాతువులు ఏర్పడును. శ్రీపాద శ్రీవల్లభుల కృపా విశేషము వలన పై విధంగా నేను విచిత్రపురము నుండి విచిత్రముగా బయటపడగలిగితిని. సంపూర్ణం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.